ఏకకాలంలో రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేస్తానని ప్రకటించడాన్ని స్వాగతిస్తూ పెద్దపల్లి జిల్లా ఓదెల మండలం బాయమ్మపల్లి, ఇందుర్తి గ్రామాల్లో కాంగ్రెస్ శ్రేణులు సంబరాలు జరుపుకున్నారు. మండల కాంగ్రెస్ అధ్యక్షులు మూలా ప్రేమ్సాగర్ రెడ్డి ఆధ్వర్యంలో సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి శ్రీధర్ బాబు, ఎమ్మెల్యే విజయ రమణారావుల చిత్రపటాలకు పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా మండల అధ్యక్షుడు ప్రేమ్ సాగర్ రెడ్డి మాట్లాడుతూ ఎన్నికల ముందు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చిన మాట ప్రకారం ఏకకాలంలో జూలై పదిహేను నుంచి ఆగస్టు పదిహేను వరకు రెండు లక్షల రుణమాఫీ చేస్తామని ప్రకటించడం పట్ల రైతులు, మహిళలు ఆనందం వ్యక్తం చేస్తూ టపాసులు పేల్చి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి శ్రీధర్ బాబు, ఎమ్మెల్యే విజయ రమణారావు చిత్రపటాలకు పాలాభిషేకం చేయడం చాలా ఆనందంగా ఉందన్నారు. ఆనాడు దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి ఆధ్వర్యంలో రైతులకు ఏకకాలంలో లక్ష రూపాయల రుణమాఫీ, ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ చేసిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానికి దక్కుతుందని అన్నారు.
విద్యానగర్ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇదే ఇందుర్తి గ్రామంలో అప్పుడున్న కలెక్టర్ స్మితా సబర్వాల్ గారిని తీసుకొచ్చి మరి ఎకరానికి పదివేల రూపాయలు ఇప్పించినటువంటి ఘనత కూడా మన విద్యానికి దక్కింది. మనంతా వ్యవసాయ కుటుంబాలు, ప్రతి కుటుంబానికి కూడా లాభం జరగబోతూ ఉంది. ఈ పదిహేను తారీఖు నుంచి ఆగస్టు పదిహేను తారీఖు లోపల లక్ష రూపాయల నుంచి రెండు లక్షల వరకు తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా రెండు లక్షల లోపల యాభై వేలు ఉన్నా ముప్పై వేలు ఉన్నా రెండు లక్షల దాకా కూడా లాభం జరగబోతూ ఉంది. ఏకకాలంలో రుణమాఫీ కాగానే తెల్లారే వెళ్ళి మళ్ళీ మీరు రుణాలు తీసుకోండి. మరి మనందరి ముద్దు బిడ్డ, మన మండల ముద్దు బిడ్డ, రైతు బిడ్డ కాబట్టే మరి నాకు తెలిసి మన అదృష్టము వారి అదృష్టం కానీ వారి ఎమ్మెల్యే ఉన్నప్పుడే రుణమాఫీ జరుగుతూ ఉంది. గతంలో విజయాన్ని ఉన్నప్పుడే రుణమాఫీ జరిగింది, ఇప్పుడు కూడా మళ్ళీ విజయాన్ని వచ్చినాకనే రుణమాఫీ జరిగింది. చాలా సంతోషం. మరి మీరందరూ కూడా దీన్ని స్వాగతించి పాలాభిషేకం చేసినందుకు మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ.
విజయన్న గారి పాలాభిషేకం చేయడం జరిగింది. ఎందుకంటే మనము జూలై పదిహేను నుంచి ఆగస్టు పదిహేను వరకు రుణమాఫీ, ఏకకాలం రుణమాఫీ చేయడం జరుగుతుంది. ఎందుకంటే అప్పుడు గత వైఎస్ హయాంలో ఏకకాలంలో రెండు వేల నాలుగులో ఏకకాలంలో రైతు రుణమాఫీ జరిగింది. అదేవిధంగా ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం రాగా, కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే ఏకకాలంలో రైతు రుణమాఫీ చేయడం, రెండు లక్షల రుణమాఫీ చేయడం జరుగుతుంది. మన వడ్ల వడ్ల గింజ కొనుగోలు కేంద్రంలో విజయన చేసిన చొరవ వల్ల ఒక గింజ కటింగ్ లేకుండా కొనడం జరిగింది. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు అందుబాటులో ఉండి తోడుగా ఉంటుంది.